నా పేరు రావుల రాజు, మాది గ్రామం పర్వతగిరి, జిల్లా వరంగల్. మా ఆసాంలో మహేంద్ర సీడ్ బాపది ఒడ్లు మమ్మలను ఈ ఒక మహేంద్ర సీడ్ వాళ్ళు మా ఆసాంలో అందరికీ ఒక రెండు వందల మంది ఆసాం తర్వాత ఒడ్లు తీసుకున్నారు. తీసుకొని యాషింగ్ నుంచి ఏడు నెలల నుంచి మాకు డబ్బులు ఇవ్వకుండా మస్తు ఇబ్బంది పెడతాళ్ళు. ఇక్కడ ఒక ఇద్దరు బ్రోకర్లు ఉన్నారు పర్వతగిరిలో. చేరాలంటే ఆయన కొలుగురి స్వామి, ఆయన ఒప్పుకున్నాడు. ఒప్పుకొని బండ్లు పంపించిండు. పైసలు ఏడు నెలల నుంచి పైసలు ఇస్తాడు. అడగకపోతే ఒక ఎస్సీ అమ్మాయిని రెండు సార్లు చెప్తోని కొట్టిండు. అంత ఇంతమందిలా పిటిషన్ ఇచ్చినాం. సార్ దయచేసి ఎమ్మెల్యే నాగరాజన్న గారికి విన్నపం, మా రైతుల ఆసాములతోని అందరం మాకు దయచేసి ఏడు నెలల నుంచి మేము కౌలు చేసిన రైతులం, మా పైసలు మొత్తం దగ్గర పెట్టుకొని మమ్మల్ని చాలా ఇబ్బంది పెడతారు. మాకు పైసలు ఆ స్టేషన్ చుట్టూ మేము తిరగడం అవుతుంది. దయచేసి మాకు న్యాయం చేయండి సార్.
పేరు వాళ్ళ పేరు?
పేరు కొలుగురు స్వామి, కొల్లూరు స్వామి, పైడిపల్లి చేరాలు.